FORETELLMEDIAకు స్వాగతం. మనం నిన్న ఒక పోస్ట్ చూడటం జరిగింది. As a Tanuja supporter, first నుంచి కూడా మన ఛానల్ తనూజాకి సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. ఆ తర్వాత ఆ పోస్టింగ్ చూసిన తర్వాత thanuja గారు చేసిన పోస్ట్, నిజానికి ఒక జెన్యూనిటీ ఉన్న ఆడపిల్లని సమాజం ఎంతగా పీక్కు తింటుందో ఆ పోస్ట్ చూశాక అర్థమైంది. ఇక్కడ మామూలుగా అయిపోయింది, బిగ్ బాస్ 9 అయిపోయింది. ఆవిడ బిగ్ బాస్ 9కి రావడానికి కారణం అందరికీ తెలుసు. ఆవిడ డైరెక్ట్గానే చెప్పింది, జెన్యూన్గా అంటే ఎలాంటి ఇది లేకుండా, మచ్చ లేకుండా, మంచి డ్రెస్సింగ్ తోటి ఒక తెలుగుదనం ఉట్టిపడేలాగా, లేకపోతే ఒక సంప్రదాయమైన భారతీయ ఆడపిల్ల ఎలా ఉంటుందో అలా ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకొని, మా నాన్నగారికి ఎవరు ఆడపిల్ల అనేది సిన్సియర్గా ఉండే ఒక ఆడపిల్ల ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా సిన్సియర్గానే ఉంటుంది అని చెప్పేసి చెప్పడానికి ఆవిడ చేసినటువంటి ఒక ప్రయత్నం అది. ఆ ప్రయత్నంలో తను సక్సెస్ అయ్యింది. అంటే తను అనుకున్నట్టుగానే తను ఉన్నది, తను అలాగే ఉంది, చేసుకుంటూ వెళ్ళింది. అయితే ఆ అమ్మాయి యొక్క ఎదుగుదలని తట్టుకోలేక, అంటే ఆ అమ్మాయికి వచ్చినటువంటి దీన్ని తట్టుకోలేక కొంతమంది, అలాగే వాళ్ళ యొక్క స్వార్థంగా వాళ్ళ యొక్క ఛానల్ యొక్క ప్రయోజనాల కోసం కొంతమంది, అలాగే బిగ్ బాస్ టీమ్ వాళ్ళ యొక్క బిగ్ బాస్ని పైకి ఎక్కించాలి అంటే చాలా రేటింగ్ పెంచుకోవాలనే ఉద్దేశంతో ఇంతమంది తలా ఒక చెయ్యి వేసి ఆ అమ్మాయి యొక్క మానసిక సంఘర్షణకి ఎంతగా తోడ్పడుతున్నారంటే ఒక తోడేళ్ళలాగా పీకుతున్నారు. ఈవెన్ నాగార్జున గారు కూడా, ఎందుకంటే ఇలా చెయ్యండి అని చెప్పినప్పుడు నాగార్జున గారు ఒక ఆడపిల్లని అలా చెయ్యకూడదు, ఎందుకు ఇట్లా చేస్తున్నారు, అమ్మాయి తప్పు లేకపోయినా ఎందుకు తిడుతున్నారు అని నాగార్జున గారు ఒక్క మాట, ఒక్క క్వశ్చన్ అని చేస్తే నాగార్జున గారిని ఎదిరిస్తారా బిగ్ బాస్ టీము? ఎదిరించరు కదా. ఎందుకు నాగార్జున గారు క్వశ్చన్ చేయలేకపోయారు? ఛీ పో అన్నందుకు ఆ అమ్మాయి నానా మాటలు అన్నాడు ఆయన. అదే దొంగ ముండ దెంగై అని చెప్పేసేసి అన్నటువంటి వ్యక్తిని ఎమోషన్లో అంటామో అవి పట్టించుకోకు, బాధపడకు అని చెప్పేసి అన్నాడు. ఎంత నీచత్వం అది. అది అనిపించిన వాళ్ళు ఎవరైనా సరే అనేటప్పుడు ఆయనకి తెలియదా, కామన్ సెన్స్ లేదా? మనం ఏ సందర్భంలో అమ్మాయిని ఈ మాట అన్నాం? ఆ రోజు క్లిప్పింగ్ చూసారుగా మీరు, మొత్తం ఎపిసోడ్స్ చూడకపోవచ్చు. ఆ క్లిప్పింగ్ వేసినప్పుడు అమ్మాయి అన్న మాట చూసారు, ఆ తర్వాత కళ్యాణ్ క్లిప్పింగ్ కూడా చూసారు కదా మీరు నాగార్జున గారు. ఫస్ట్ ఎందుకంటే ప్రత్యక్షంగా కనిపించేది మీరే, పరోక్షంగా ఎవరైనా ఉండొచ్చు కాక. మీ యొక్క ఆమె యొక్క మానసిక సంఘర్షణ ఏదైతే ఉందో దాంట్లో మీ యొక్క భాగం 99% ఉంది, కాదని అనడానికే లేదు.
మీరు అంటే మీకు ఆడపిల్లలు లేరు కదండి, మీకు ఆడపిల్లలు లేరు కాబట్టి ఆడపిల్ల మనోవ్యధ, ఆడపిల్ల బాధ మీకు తెలియదు. ఒక ఆడబిడ్డని ఎలా అర్థం చేసుకోవాలో మీకు తెలియదు. మీ చెల్లెళ్ళు ఉన్నారు, కానీ అది మీ నాన్నగారు అర్థం చేసుకున్నారు. మీరు ఏదో ఫైనాన్షియల్ సపోర్ట్ చేసేస్తే అయిపోతుంది ఆడపిల్లకని మీరు అనుకుంటున్నారు. ఫైనాన్షియల్ సపోర్ట్ అక్కర్లేదండి ఆడపిల్లకి, మోరల్ సపోర్టే కావాలి ఆడపిల్లకి. ముఖ్యమైనది మోరల్ సపోర్ట్. మీరు మోరల్గా ఆ పిల్లని కించపరిచారు, ఆ పిల్లని తోడేళ్ళలాగా పిక్కుతున్న వాళ్ళు మొదటి వ్యక్తి మీరే. ఆ తర్వాత బిగ్ బాస్కి వెళ్ళి అంత పేరు సంపాదించుకుని మంచి అమ్మాయి మంచి అమ్మాయి అని అనడం చూసి సహించలేక తోటి ఆర్టిస్టులే ఆవిడతో పాటు ముద్దమందారం సీరియల్లో చేసినటువంటి ఒక ఆర్టిస్టు, అలాగే ఇంకొక ఆర్టిస్ట్, కన్నడ ఆర్టిస్ట్ ఆ అమ్మాయి, ఇద్దరూ కలిసి ఎవరో ఈ అమ్మాయి వాళ్ళకి చేసినటువంటి కీడు లేదు, వాళ్ళకి చేసింది ఏదీ లేదు, వాళ్ళనంట ఆడియన్స్ తిట్టారంట, ఈమె సపోర్టర్స్ తిట్టారంట. అప్పుడు మీరు ఎవరిని తిట్టాలి? ఆ తిట్టిన వాళ్ళ మీద కేసు వేసుకోవచ్చు కదా మీరు. ఈ అమ్మాయిని పట్టుకొని క్రిటిసైజ్ చేసి ఈ అమ్మాయి ఓడిపోవడానికి సహకరించింది కాక ఓడిపోవడంలో మేము ఓడిపోయేలాగా చేస్తామని బెట్లు గాయించి ఇంకో దరిద్రపు మొహాన్ని, ఒక నీచురాలిని, అది ఆడదే కాదు, ఆడదో మొగదో ఇప్పటికే అర్థం కాదు, అది అదొక జరాట గరాట అనుకుంటా ఉంటుంది, అది గరాట, ఆ గరాట అది ఒక మొహంది ఒకటి. దానికి అసలు మొగుడిని పెళ్లి చేసుకుందే కానీ వాడు పారిపోయి ఎక్కడో ఉంటున్నాడు దీని దాటికి తట్టుకోలేక. అలాంటి ఒక నీచురాలు, అలాంటి ఒక కుటిలతో ఉన్నటువంటి స్త్రీ అండతోటి ఈ అమ్మాయిని ఓడించాలి. ఎందుకంటే ఈ అమ్మాయి పబ్లిక్లో మంచి అమ్మాయి, భలే డ్రెస్సింగ్ సెన్స్, భలే మాట్లాడుతుంది అందం చూసి సహించలేక వాళ్ళకి బీబీలో వాళ్ళు పార్టిసిపేట్ చేసినప్పుడు వాటికి వచ్చినటువంటి నెగిటివిటీ అమ్మాయికి రాలేదని ఎంత నెగిటివిటీ క్రియేట్ చేశారు. ఆడ ముండలు అయ్యుండి, ఆడదానికి ఆడదే శత్రువు కదా, ఇక్కడే కదా అర్థమవుతుంది. ఇది వీళ్ళు చేసింది ఇది. ఇకపోతే ఫ్రెండ్ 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 అనుకుంటా వాడు ఒక కప్పు పట్టుకోవటానికి ఈ అమ్మాయి పై కప్పులో ఉంది అని వాడికి తెలుసు, ఫస్ట్ స్టేజ్లో ఉందని వాడికి తెలుసు. ఎందుకంటే ఆ నీచురాలు ఒకటి ఉంది కదా, ఆ గొంతేసుకొని పడి నీచురాలు ఒకటి ఉంది, అదేంటంటే ఇది చేసుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది గొంతేసేసుకొని ఓ కయ్యం కయ్యం కయ్యం, దాన్ని భరించలేక బీబీ జోడీలో కూడా దుబ్బి పారేశాడు దాన్ని. అలాంటి ఒక నికృష్టపు మొహంది అది వచ్చి వీడికి అన్నీ చెప్పింది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి, ఇలా ఉంది, బయట ఇలా ఉంది, నువ్వు గెలవాలి అంటే వీళ్ళని మంచిగా ఉంటూ వాళ్ళని వెన్నుపోటు పొడు అని చెప్పి వెళ్తే, అది వెళ్ళేటప్పుడు కూడా చెప్పింది, గుర్తుపెట్టుకో నేను చెప్పినవి అని. దాని ప్రకారంగా ఆ అమ్మాయి ఉన్నప్పుడు ఈ అమ్మాయి నెగిటివిటీ చేసి భోజనం దగ్గర దీని దగ్గర అన్నీ లాక్కొని ఆ అమ్మాయిని కావాలని బ్లేమ్ చేస్తే అవి చూపించకుండా, ఆ అమ్మాయి చేసినటువంటి పని ఆ అమ్మాయిది చూపించకుండా కేవలం వీడు అన్నటువంటి మాటలే చూపించి, ఆ అమ్మాయి తిడుతున్నదే చూపించి, అమ్మాయి చేసిన మంచి చూపించలా.
మంచి చూపించకుండా ఆ అమ్మాయి ఎందుకు తిడుతుందనే దానికి చూపించకుండా వీడు మంచిగా కామ్గా ఉన్నట్టు చూపించుకుంటా ఎడిటింగ్లు చేసి ముష్టి ముండా కొడకల్లారా, మీకు ఆడళ్ళు ఉన్నారు, మీకు పిల్లలు ఉన్నారు, మీకు చెల్లెళ్ళు ఉన్నారు, మీకు అమ్మలు ఉన్నారు, మీకు కూతుళ్ళు ఉన్నారు, వాళ్ళందరి జీవితాలు సంకనాకిపోతాయి చెప్తున్నా. ఒక ఆడపిల్లని ఇంతగా వేధించారు మీరు. ఈ రోజుకి ఆ అమ్మాయి గెలిచినా కూడా 1%, 0.9% ఓటింగ్ అమ్మాయి హయ్యెస్ట్ ఉన్నా కూడా మీరు వాళ్ళు కలిసి పాపం మా టీవీ యాజమాన్యం అమ్మాయికి ఇవ్వండి ఇవ్వండి అన్నా కూడా బీబీ టీము నీచుల్లారా, మీరు కాళ్ళు పడిపోతాయి, చేతులు పడిపోతాయి, నాశనం అయిపోతారు మీరు. అయినా కూడా మీరేం చేశారా, వాడికి ఇచ్చారు. ఎందుకు? మళ్ళీ మేము అగ్ని పరీక్ష పెట్టుకోవాలి, అగ్ని పరీక్ష మేము ఫుల్ బిల్డప్ ఇవ్వాలి, ఆ బిల్డప్ ఇచ్చి వాడిని ఇది చేసుకోవాలి. ఎందుకంటే మీ మొహాలకి ఇంకా సెలబ్రిటీలు రారు, వస్తే మీరు ఇలాగే కదా పీకు తింటారు. ఆ రోజు అమర్ని అట్లాగే పీక్కుని పీక్కుని అమర్ని అమర్ కుటుంబాన్ని నాశనం చేసి, వీడికి ఒక పిఆర్ ఉన్నాడు, వాడెవడో నికృష్టపు స్వరూపో ఏదో వాడి పేరు, ఆ ముండా కొడుకు, అరే ఇలాంటి బతుకు బతికే కంటే చచ్చిపోరా, ఆడపిల్లల మీద ఏరుకుంటున్నావు కదా, శవాల మీద మరమరాలు ఏరుకున్నట్టు అలా ఏరుకుంటూ ఆడపిల్లల యొక్క క్యారెక్టర్ని ఇచ్చేస్తూ చదువుకు నీకు నిజం చెప్తున్నా, నీ పెళ్ళాం లేచిపోతారా ఎవరితో కొడతా, అంత నీచుడుగా నువ్వు. ఆడపిల్ల మీద అన్ని అభాండాలు వేస్తావు నువ్వు. అంతా అయిపోయిన తర్వాత పిత్తిన మొత్తం ఇదిలాగా తనని ఏమి అనకండి అని ఒక మాట మాట్లాడతావురా, గెలిచి కప్పు తీసుకొని నువ్వు. ఏ నీకు తెలీదా, నువ్వు ప్లాన్ ప్రకారం చేసిందే కదా. వాళ్ళిద్దరు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరిని, వాళ్ళ ముగ్గురిని, మా ఐదుగురు నీ గెలుపుకు కారణం అని చెప్పి వాళ్ళ ముగ్గురిని హగ్ చేసుకొని హగ్గులు చేసుకొని ఇది చేసినోడివి కదా నువ్వు, నీచుడా నువ్వు కూడా. ఇప్పుడు ఆ అమ్మాయి బీబీ జోడీలో నీతో రమ్మంటే రానందని, అలాగే రౌడీస్ ప్రోగ్రాంలో నీతో పార్టిసిపేట్ చేయమంటే చేయలేదని చెప్పేసి మళ్ళీ పిఆర్ టీంతో నువ్వు మళ్ళీ ఆ అమ్మాయికి వ్యతిరేకంగా నువ్వు ఇది చేయిస్తున్నావే, ఎందుకురా నీ బతుకు? నిజం చెప్తున్నా, నువ్వు ఏదైతే అన్నావో నీ సైనికుడివి, ఏది నా బొంద, నీ భోషాణం, నీ బొట్టు అన్నావో అది దానికి అర్హుడివే కాదు. నాకు తెలిసి నువ్వు అది మానిపడదబ్బేవులే, అది మానేసేసి దీంట్లో ఏదో ఎరగదీద్దాం అనుకుంటున్నావు, నువ్వెందుకు పనికిరావురా? ఒక ఆడపిల్ల ఆవేదన ఏ విధంగా ఒక మహాభారతాన్ని సృష్టించిందో, మహాభారతంలో వంశాన్ని నాశనం చేసిందో కౌరవ వంశాన్ని, అదేవిధంగా ఒక ఆడదాని ఉసురు ఏ విధంగా రావణ వంశాన్ని నాశనం చేసిందో ఆ విధంగా నిజం చెప్తున్నా, నువ్వు కప్పు మాత్రమే గెలిచావు, మనుషుల్ని గెలవలేదు.